హాయ్ అండి అందరికీ, welcome to my channel RMDK story time. ఈరోజు స్టోరీ నేమ్ చూసేసరికి నిన్నే కోరుకున్నా. స్టోరీ చూసినట్టయితే విజయవాడలోని ఒక కాలేజ్. అభిరామ్ సరదా మనిషి, ఎప్పుడు ఫ్రెండ్స్తో ఆటపాటలే. చదువులో సగటు కానీ మనసు మాత్రం బంగారం. అతిథి శాంతమైన క్లాసికల్ డ్యాన్సర్, చదువులో ఫస్ట్, అందంలో ఫస్ట్, కానీ ఆత్మవిశ్వాసంతో ఉంటుంది. ఒకరోజు కాలేజీ కల్చరల్ ఫెస్టివల్లో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఇద్దరు తొలిసారి కలుసుకున్నారు. మొదటి వాదన, ఈ స్టెప్ అలా కాదు ఇలా వెయ్యాలి అని. కానీ అదే వాదనతో ఒకరి మీద ఒకరికి చిన్న ఆసక్తి మొదలైంది. క్లాస్లో అభిరామ్ ఎప్పుడూ సరదా జోకులు పేల్చేవాడు. అతిథి మొదట కోపంగా చూసేది, కానీ తర్వాత అతని హాస్యాన్ని మెచ్చుకుంది. ఒకసారి లైబ్రరీలో కూర్చున్న సైలెంట్గా చదువుకుంటున్న అతిథికి అభిరామ్ చిన్న చిన్న కవితలపై జోకులు రాసి పంపాడు. అతిథి అడ్డంగా నవ్వి లైబ్రరీలో అందరితో సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. కొన్ని నెలల తర్వాత ఆ సరదా స్నేహం నెమ్మదిగా ప్రేమగా మారింది. వర్షం కురుస్తున్న ఒక సాయంత్రం కాలేజీ గేట్ దగ్గర గొడుగుల మధ్య ఇద్దరు నడుస్తూ అభిరామ్ వణుక్కుంటూ ఇలా చెప్పాడు, నువ్వు లేకపోతే నా ప్రపంచం బోల్తా కొడుతుంది అతిథి, నిన్నే కోరుకున్నా. అతిథి కాసేపు మౌనం పాటించి మెల్లగా చెప్పింది, నువ్వు నిజంగా నాతో ఉంటే నా జీవితం చాలా బాగుంటుంది. కానీ వారి ప్రేమను కుటుంబ సభ్యులు అంగీకరించలేదు. అతిథి తండ్రి కఠినమైన స్వభావం. మా కూతురు పెద్ద ఇంజనీరింగ్ అవ్వాలి, ప్రేమ వంటిది వద్దు అన్నాడు. అభిరామ్ తండ్రి మధ్యతరగతి కూలీ ఉద్యోగం, మన స్థాయి వాళ్ళు పెద్ద మనుషుల కుటుంబంతో కలవలేమన్నాడు. ఇద్దరి మధ్య కన్నీళ్లు, తపన, వేదన మొదలయ్యాయి. తల్లిదండ్రుల ఒత్తిడితో అతిథి హాస్టల్కి వెళ్ళిపోయింది. అభిరామ్ని కలవక ముందే వెళ్ళిపోయింది. అతిథి వెళ్ళిన తర్వాత అభిరామ్ ఎలాంటి సరదా మాట్లాడకుండా పూర్తిగా మౌనంగా చదువుపైన దృష్టి మళ్లించాడు. చదువులో మొదటిసారి అతను క్లాస్ ఫస్ట్ అయ్యాడు. 4 ఏళ్ల తర్వాత అభిరామ్ మంచి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అయ్యాడు. ఒకసారి హైదరాబాద్లో జరిగిన ఆర్ట్ ఎగ్జిబిషన్కి వెళ్ళాడు. అక్కడ క్లాసికల్ డ్యాన్స్ ప్రదర్శన జరుగుతుంది. స్టేజ్ మీద వెలుగుల మధ్య అతిథి కనిపించింది. ప్రదర్శన పూర్తయ్యాక కళ్ళల్లో నీళ్లు తొడుగా ఇద్దరు మళ్ళీ కలుసుకున్నారు. అతిథి తండ్రి కూడా అక్కడే ఉన్నాడు. అభిరామ్ కృషి, ఎదుగుదల చూసి ఈసారి అడ్డుకోలేదు వాళ్ళను. వివాహం రోజు వేదికపై కూర్చొని అతిథి అభిరామ్ చెవిలో చెప్పింది, మన ప్రేమకు వర్షం, కన్నీళ్లు, బాధలు పరీక్షలు చేశాయి. కానీ చివరికి మనమిద్దరం కలిసాం. ఇప్పటికి నేను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను. ఇప్పుడుకి నేను నిజంగా నీది అయ్యాను. అభిరామ్ చిరునవ్వుతో, నిన్నే కోరుకున్నా, ఇక జీవితాంతం నువ్వే కావాలి అని అభిరామ్ అతిథి ఇద్దరు కౌగిలించుకున్నారు. సో ఇదేనండి ఈరోజు మన స్టోరీ. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఇలాంటి మళ్ళీ మళ్ళీ మంచి మంచి కథలు మన ఛానల్లో ఇంకా రోజు వస్తూనే ఉంటాయి. Thank you.